పోరా.
మాట్లాడ
ఏ ఏ
ఏం మాట్లాడుతున్నావు?
అరే నన్ను
ఏం మాట్లాడుతున్నావు?
అంటే కొడితే
చేతులు గీతులు మంచిగా, చేతులు గీతులు మంచిగా.
నీ అమ్మ ఇంకెంతసేపు రా నడిచి నడిచి కాళ్ళు నొస్తున్నాయి.
ఏ ఆగు.
ఏందో అడవిలోకి తోలుకొచ్చిండు.
అవును కానీ ఇగో మన జాగ్రత్తలో మనం ఉండాలి కాబట్టి నేను వీడియో పెట్టిన బావని తీసుకొచ్చి.
జాగ్రత్త అంటే మన తప్పు లేదు, మనం ఎందుకు భయపడుతున్నాం?
అరే ఇప్పుడు మనం తప్పు చేసినట్టు అయింది, అందుకే నేను వీడియో పెడుతుంది. ఎందుకంటే ఇది వీడియోలో యూట్యూబ్లో పోస్ట్ చేద్దాం మనం.
సరే మా ఫోన్ చేయడం జంగల్లోకి తోలుకొచ్చి నేను ఉండా
ఏ పోయి కొట్టుడు గిట్టుడు చేయకండి, మాట్లాడదాం ఫస్ట్. వాడు ఏమైనా ఎక్కువ తక్కువ మాట్లాడితే అప్పుడు చూసుకుందాం సరేనా? జస్ట్ మాట్లాడండి అంతే.
అంటే ఇప్పుడు ఈడ ఎవరు రారనుకుంటున్నా, ఎట్లా మనం పిలిస్తే?
వస్తారు కానీ జస్ట్ మాట్లాడదాం రా.
హలో, అరే హలో, అరే ఇంకా ఏడున్నావురా భయ్ నువ్వు? నీ లొకేషన్కి వచ్చినా మీడా, ఆడ కూర్చున్నది నువ్వేనా? సరే వస్తున్నామా?
ఏ ఆగు ఆగు, ఏ ఆగురా, ఏ ఏ ఏ ఆగు ఆగు ఆగు, ఏం కాదు ఏం
మెల్లగా.
ఏ మాట్లాడదా ఆడు ఫోన్లో ఎట్లా మాట్లాడుతుండ్రాడు మన దుబ్బంతో?
కాదు. ఏ మాట్లాడండి, కొట్టుడు గిట్టుడు చేయక ఫస్ట్ మాట్లాడదాం మంచిగా, సరేనా?
కొట్టేది కాదా, మాట్లాడడానికే వచ్చినాం ఇంత దూరం. మళ్ళా
సరేదా? కూర్చుని అయినా చూసుకుందాం,
నేను చూసుకుందాం రా. ఇక
ఎక్కువ మాట్లాడకు నువ్వు.
నువ్వేనారా ఫోన్లో మాట్లాడింది?
ఫస్ట్ మీ దాంట్లో దుబ్బోడు ఎవడు? ఫస్ట్ మీ దాంట్లో దుబ్బోడు ఎవడు?
దుబ్బు. అరే మేము
చేయకు బ్రో,
గుద్దవలసిందారా? గేట్ అనుకుంటూ వస్తున్నావు, గుద్దవలసిందా?
చేతి ఎందుకు లేపు?
చెయ్యకు బ్రో, చెయ్యకు చెయ్యకు అంటున్నా,
చెయ్యకురా, చెయ్యకు, ఫస్ట్ మాట్లాడు
చేయండి.
చెయ్యకు.
ఏ
మాట్లాడరా,
ఏ ఏ ఏ ఏ
మాట్లాడు, మాట్లాడు.
మాట్లాడదాం.
ఎందుకు కొడుతున్నావు?
చెయ్యకు చెయ్యకు, కూర్చో, ఆడ కూర్చో, చెయ్యకు
ఎందుకు కొడుతున్నావు?
కూర్చో మాట్లాడు
ఎందుకు కొట్టినావురా?
చెయ్యకు, ఆడ కూర్చో.
అంటే కొడితే
ఏ బ్రో కొట్టు, కూర్చో.
ఎందుకు కొట్టినావు?
కొడుతున్నా కొడితే ఎవరు రారా ఎట్లా?
మంచిగా మాట్లాడుతున్నావు, మంచిగా మాట్లాడు, కూర్చో, ఆడ కూర్చో. మంచిగా మాట్లాడుతున్నావా, కూర్చో. ఎందుకు కొడుతున్నావు?
మాట్లాడదాం మరి. గుద్దవలసిన గేట్ ఎందుకు తొక్కుని వస్తురా?
ఆడ కూర్చో, బరాబర్ కొడతావు. నువ్వు ఏం మాట్లాడినావు ఫోన్లో?
ఏం మాట్లాడినావు?
ఏం మాట్లాడినావు?
ఎవరేం మాట్లాడారు?
ఏం మాట్లాడినావు ఫోన్లో?
ఏం మాట్లాడనీకి వచ్చారు ఇప్పుడు?
నీకు ఆ పిల్ల ఏమవుతుంది? ఏమైతే ఆ పిల్ల ఏ పిల్లతో, ఏ పిల్ల కోసం వచ్చినావు?
ఏ పిల్ల? ఏ పిల్ల? నా పిల్ల ఆమె.
నీకు నీకు నువ్వు లవ్ చేస్తున్నావు ఆ పిల్లని? ఇప్పుడు ఎందుకు లవ్ చేస్తున్నావు?
అవు, ఎందుకు లవ్ చేస్తున్నా
వాళ్ళ ఇంట్లో తెలుసా నువ్వు చేస్తున్నావు అని?
తెలియకుండా నేనెందుకు చేస్తా బ్రో? మరి మీకు
ఫస్ట్ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పినావా? ఆ పిల్లకి లేని ప్రాబ్లం నీకెందుకు?
ఆ పిల్ల ఏం సఫర్ అయింది తెలుసా?
ఆ పిల్లకి లేని బాధ నీకెందుకు?
ఫస్ట్ నువ్వు వీడియో తీసి బాగానే యూజ్ చేసుకున్నావు.
ఏమైంది ఏమైంది?
ఆ పిల్లకి
ఏం యూజ్ చేసినా?
మరి నువ్వు మాస్క్ పెట్టుకొని ఎందుకు వచ్చినావు?
ఏమైంది తెలుసా నీకు?
నువ్వు మాస్క్ పెట్టుకుని ఎందుకు వచ్చినావు?
ఆ పిల్లకి చేసిన చాలక ఇంకా నేను కూడా మీ పనికేనా? నా సేఫ్టీ
లంచ్ చేసాలు ఏం
ఏం చేసావు?
నాకే ఉంటుంది,
చేసావు? లంచ్
భయపడినప్పుడు రావాలి బ్రో, వీడియో తీస్తామని తెలుసుగా.
నా సేఫ్టీ నాకే ఉంటుంది భయ్. మరి నేను ఎందుకు వచ్చినా? మరి భయపడి వచ్చినా?
వీడియో మరి మాస్క్ ఎందుకు పెట్టినావు? మాస్క్ తీయు.
మరి నా సేఫ్టీ నాకు ఉంటుంది.
ఏం సేఫ్టీ?
ఆ పిల్ల ఏం చేసింది? ఆ పిల్ల ఏం చేసింది?
ఏం చేసింది? బరాబర్ మాట్లాడతా. ఏం చేస్తా మాట్లాడతాం. ఎందుకంత ఆగమైతే? ఎందుకు వాడిని ఎందుకు కొట్టినా ఇప్పుడు నువ్వు?
గేట్ ఎందుకు గుద్దవలసి అనుకుంటూ వస్తున్నారా?
బేటు కొడతా, కొట్టు.
తాకిందిరా నాకు. అరే నన్ను
ఏం మాట్లాడుతున్నావు?
ఎందుకు కొడతావు అంటున్నా, ఎందుకు కొడతావు అంటున్నా.
ఏం మాట్లాడుతున్నావు?
ఎందుకు కొడతావు?
మాట్లాడినావు?
వాడిని ఎందుకు కొడతావు అన్న?
ఏం మాట్లాడినావు మొన్న?
వాడిని ఎందుకు కొడతావు?
ఏం మాట్లాడినావురా మొన్న? ఏం మాట్లాడినావురా?
వాళ్ళు ఎందుకు కొడతావు? ఏ, ఆగు, ఏ, కొట్టకు, ఆగు, మాట్లాడదాం. ఏ, ఆగు.
ఆగరా, ఏ ఆగరా,
ఏ, ఆగు, ఏ, ఆగు, ఆగు. ఏ, ఆగు, ఏ, ఆగు, ఆగు. ఆగు, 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 ఆగు.
నువ్వేంద్రా మీద మీదకి వస్తున్నావు?
ఆగు, ఏ, దొబ్బకుతున్నావు ఎందుకు?
దొబ్బకురా, ఫస్ట్
దొబ్బకు, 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 దొబ్బకు.
ఆగురు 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 ఆగురు
ఎందుకు దొబ్బుతున్నావు?
ఏమన్నా ఉంటే
ఎందుకు దొబ్బుతున్నావు?
ఆగురా.
దొబ్బకు అంటున్నా, దొబ్బకు అంటున్నా, దొబ్బకు, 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 ఏ దొబ్బకు, దొబ్బకు.
ఫస్ట్. ఏ ఫస్ట్ మాట్లాడు. ఏ
మాట్లాడనీకి వచ్చినా మాట్లాడు, దొబ్బకు నువ్వు.
దొబ్బకురా, ఏ ఫస్ట్
జరే మాట్లాడు, దొబ్బకు, ఏ దొబ్బకు. మాట్లాడనీకి వచ్చినా మాట్లాడు, కూర్చొని దొబ్బకు, దొబ్బకన్నా దొబ్బక.
అరే రే, నేను ఒక్కని వచ్చినా మీరు నలుగురు వచ్చి ఏతులు దింగకండి.
పిలుచుకో మీ వాళ్ళని, పిలుచుకో, ఏ పిలుచుకో,
ఏ తమ్ముడు
రే
పిలుచుకో మీ వాళ్ళని పిలుచుకో. ఏతులు గీతులు మంచిగా మాట్లాడు, పిలుచుకో మీ వాళ్ళని.
రే రే
ఏతులు గీతులు మంచిగా మాట్లాడు, ఏతులు గీతులు మంచిగా మాట్లాడు, ఏతులు గీతులు మంచిగా మాట్లాడు, పిలుచుకో మీ వాళ్ళని.
మాట్లాడు.
ఏతులు గీతులు మంచిగా మాట్లాడు. పిలు.
మాట్లాడరా భయ్, మాట్లాడరా భయ్, ఆయనకి ఎందుకు పెట్టుకున్నావు?
ఏ ఆగు, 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 కొట్టకు, ఆగు, ఆగు.
దొబ్బ
ఏతులు గీతులు మంచిగా మాట్లాడు, కూర్చో, కూర్చో ఫస్ట్. ఏ మీ పిలుచుకో, మీ వాళ్ళని పిలుచుకో, ఏం చేస్తావు చూస్తా, పిలుచుకో.
పిలు, ఎంతమందిని పిలుచురా భయ్, పిలు.
పిలు, కూర్చో, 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 సరే కూర్చో, మాట్లాడు, కూర్చో, కూర్చో, మాట్లాడు, కూర్చో.
ఇది నీదేనారా
ఇప్పుడు ఏం
అందుకే నలుగురు
భయ్?
చెప్పు,
వచ్చారు.
నీదేనా ఈ ఫోను?
ఇప్పుడు ఏం, ఇప్పుడు ఏం
ఫోన్ నీదేనారా భయ్?
అరే
సరే, ఫోన్ ఆగు, ఫోన్. సరే ఇప్పుడు ఏం చెప్పు,
ఏంది
ఏంది
ఇప్పుడు ఏం చెప్పు,
ఏంది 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 మాట్లాడు.
ఏంది చెప్పు,
నీ బాధ ఏంది?
ఏంది
చెప్పురా భయ్, చెప్పు. ఏందో
ఏమో ఫోన్లో ఎవరు బాబు మాట్లాడుతున్నావు? ఫోన్లో ఎవరు బాబు మాట్లాడుతున్నావు?
ఏం బాబు, ఏం బాబు వచ్చినావా?
ఫోన్లో రూపాయి మాట్లాడుతున్నావు. ఏమైంది? బరాబర్ వీడియోలు తీస్తా,
కాదురా, ఏ మా
వచ్చినా
ఇంకా వీడియోలు పోస్ట్ చేస్తా.
బంటి గానికి ఫోన్లో ఏ అది కాదా?
వచ్చినావా ఏంది చెప్పు.
ఏ ఇక్కడ మాట్లాడరా ఫస్ట్, ఇక్కడ మాట్లాడు.
ఏ మామ కూర్చొని మాట్లాడి ఇక్కడ రాను.
అరే మా దుబ్బోనికి
ఏ ఫస్ట్ ఈడ కూర్చోరా బాయ్ నువ్వు.
సరే ఇక్కడ కూర్చో, ఇక్కడ వచ్చి కూర్చో.
ఎందుకు ఇబ్బంది ఇస్తున్నారా భయ్ ఫస్ట్?
కాదు బరాబర్ వీడియోలు తీస్తా, బరాబర్ పోస్ట్ చేస్తా.
ఏం వీడియోలు, ఏం వీడియో తీస్తారా బాయ్?
ఏం చేస్తావు? బరాబర్ తీస్తా, ఏం చేస్తావు?
ఏముంది వీడియో తీస్తున్నావు? ఏం వీడియో తీస్తావు?
డైరెక్ట్ పెళ్ళి చేసుకుందామని చెప్తా, ఏం చేస్తావు? బరాబర్ చేస్తా, ఏం చేస్తావు?
ఏం వీడియో తీస్తాను?
బరాబర్ తీస్తా, ఏం చేస్తావు?
ఏ మడ్డా గిడ్డా మంచి
వీడియో తీసుకున్నా, యూజ్ చేసుకున్నా.
మడ్డా
మాట్లాడరా ఫస్ట్.
ఆగు
ఏ మడ్డా గిడ్డా
గిడ్డ మంచిగా మాట్లాడు బ్రో,
ఆగు,
మంచి మాట్లాడు ఫస్ట్.
ఓకేనా?
వాళ్ళు మంచిగా మాట్లాడితే నేను కూడా మాట్లాడతాను.
కాదు నేను ఆ పిల్లకి పర్మిషన్ అడిగా.
ఏం మంచి మాట్లాడరా
ఏ ఒక్కడు మాట్లాడు రాగుర్రా, ఒక్కడు మాట్లాడు.
సరే ఆ పిల్లకి పర్మిషన్ ఫస్టే తీసుకు.
చెప్పు ఏమని తీసుకున్నావు?
నువ్వు మాస్క్ ఎందుకు పెట్టుకుంటున్నావు? నువ్వు ఎందుకు పెట్టుకున్నావు?
నా ఇష్టం అది.
ఎందుకు భయపడుతున్నావు?
నువ్వు మాట్లాడడానికి వచ్చినా మాట్లాడు ఫస్ట్.
మేము యూట్యూబ్లో వీడియో పెడతాము ఎట్లా తెలుసు? మాస్క్ ఎందుకు పెడుతున్నావు?
నువ్వు పెట్టుకుంటావు, ఏమైనా చేసుకుంటావు నాకు తెలుసు, పెట్టుకుంటావు నాకు తెలుసు.
అంత భయం ఉన్నప్పుడు రావద్దు, అంత భయం ఉన్నప్పుడు పిలవద్దు కూడా.
నేను మాస్క్ పెట్టుకొచ్చిన, పిల్లొద్దు కదా వచ్చింది నేను, వచ్చింది నేను, నా సేఫ్టీ అది, నా ఇష్టం రా భయ్.
అయినా సరే రావద్దు. మరి మాస్క్ ఎందుకు పెట్టుకున్నావు? ఏం సేఫ్టీ? బరాబర్ మాస్క్. ఈ వీడియో యూట్యూబ్లో పెడితే ఏం చేస్తావు చూసుకుంటా.
మాట్లాడితే మాట్లాడు, చక్కగా మాట్లాడు, పెట్టుకో,
ఇదే కాదు, ఆ పిల్లతో ఇంకా వీడియోలు కొడతా, కంటిన్యూ వీడియోలు కొడతా, ఏం చేస్తావు చూస్తా నేను కొడతా.
పెట్టుకోరా భయ్. ఆ పిల్ల ఫస్ట్ అరే ఆ పిల్ల పర్మిషన్ లేకుండా, వాళ్ళ అమ్మ పర్మిషన్ లేకుండా, ఎవరి పర్మిషన్ లేకుండా వీడియో ఎట్లా తీస్తారా భయ్ నువ్వు?
ఏం చెప్పరా నేను? ఆ పిల్ల పర్మిషన్ తీసుకున్నా, వాళ్ళ అమ్మ వాళ్ళకి అడగంటే అడగలేదు ఆ పిల్ల. నా దాంట్లో నా తప్పేం లేదు, నీకు లవర్ ఉన్నా అంటే నేను లవర్ పర్మిషన్ అన్నా తీసుకో అని చెప్తే, నా లవర్తో ఏం లేదు, వాడు అవలేవాడు, వానితో ఏం సంబంధం లేదు, వాడు ఏమన్నాడు, వాడు అవలేవాడు, వానితో ఏం సంబంధం లేదు, వాడు ఏమన్నాడు
పెద్ద మాట అన్నాడు సరాడు
అని చెప్పింది. అందుకని నేను వీడియో తీసిన.
చక్కగా చక్కగా మాట్లాడు.
చక్కగా కాదు, అట్లే మాట్లాడు. ఆ పిల్ల చెప్పింది మరి, అట్లే చెప్పింది, అట్లే చెప్పింది.
ఏమని చెప్పింది ఆ పిల్ల?
నా లవర్ ఏమన్నాడని చెప్పింది.
అరే ఇప్పుడు మాట్లాడిన ఆ పిల్ల నాతో అన్నీ చెప్పింది.
ఏం చెప్పింది?
ఏమేం చేసినావు నువ్వు?
ఏం చెప్పింది?
జస్ట్ మాట్లాడిన ఫ్రెండ్లుగా మాట్లాడి ఆ పిల్లని యూజ్ చేసుకున్నావు. ఆ పిల్ల ఏం సఫర్ అవుతుంది నీకు తెలుసారా
ఏం యూజ్ చేసినా? ఏం యూజ్ చేసినా?
యూజ్ చేసినాం మేము.
ఫస్ట్?
ఏం యూజ్ చేసినా బ్రో?
ఆ పిల్ల
యూజ్ గీజ్ మంచిగా మాట్లాడు.
ఎవరు యూజ్ చేసిర్రు ఫస్ట్?
ఏం యూజ్ చేసినా?
ఏ నువ్వు ఆగరా, నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు.
ఎవరు యూజ్ చేసి దొబ్బుతున్నావు ఏంద్రా భయ్? ఏ దొబ్బకు, మాట్లాడు ఏందన్నా ఉంటే.
దొబ్బకున్నా మంచిగా మాట్లాడు. ఏం యూజ్ చేసినా చెప్పు.
వీడియో ఎందుకు అట్లా అట్లా వీడియో వీడియోని అట్లా ఇస్తాడా?
బరాబర్ పెడతా, ఇంకా వీడియోలు అట్లే పెడతా. ఏం చేస్తావు?
పెట్టుకోరా భయ్, పెట్టుకో.
పెడతా.
నా లవర్ పర్మిషన్ లేకుండా అట్లా తీయొద్దు.
ఇప్పుడు అడుగుతున్నా, నీ లవర్తో వీడియోలు తీస్తా బ్రో.
ఏంది?
నీ లవర్తో కూడా వీడియోలు తీస్తాను నేను.
అరే ఆ పిల్ల సఫర్ అయితే
ఏ ఏ కొట్టే గిట్ట మాట్లాడకు. ఏ బ్రో, ఏ ఏ మామ ఆగు, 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 కూర్చో కూర్చో కూర్చో.
ఎందుకు దొబ్బుతున్నావు రా? దొబ్బకురా భయ్, దొబ్బకు. ఏమన్నా ఉంటే మాట్లాడు, దొబ్బకు, మాట్లాడు.
నేను కూడా చెప్తాను.
నేను
కూర్చో.
అయిపోతావు.
ఏ ఆగు, కూర్చో కూర్చో.
ఒక్కడిని వచ్చినా మాట్లాడదామంటే మాట్లాడదాం.
ఏ కూర్చో.
అవునరా భయ్, మాట్లాడు. ఎందుకు
ఇగో సరే,
మాట్లాడు.
చేతి ఎందుకు లేపుతున్నావు?
నువ్వు ఇప్పుడు లేస్తున్నావుగా, చెప్తున్నా నేను బరాబర్ వీడియోలు తీస్తా.
చేతి ఎందుకు లేపుతున్నావు భయ్?
ఏం చేస్తావు?
ఎందుకు తీస్తావు? ఎందుకు తీస్తావురా నువ్వు?
బరాబర్ చేతులు ఎందుకు లేపుతున్నావు?
ఎందుకు తీస్తావు?
నేను కూర్చొని మాట్లాడుతున్నా, కూర్చొని మాట్లాడు.
ఆ పిల్ల ఏం సఫర్ అవుతుందో తెలుసా ఫస్ట్?
ఏం సఫర్ అవుతుంది?
సూసైడ్ గీసైడ్ అంటుంది ఆ పిల్ల.
మస్తు నాతో మొత్తం మాట్లాడుతుంది ఫోన్లో, కానీ నువ్వు చెప్పు.
మాట్లాడుతుంది ఫోన్లో.
అసలు నీకేమొచ్చింది?
సరే ఇప్పుడు నేను ఒక్కడిని వచ్చినారా భయ్, నేను సరే ఆ పిల్లని తొలకొస్తా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు.
పిల్లని తీసుకురా, పిల్ల వాళ్ళ పేరెంట్స్.
అరే నేను ఒక్కరిని వచ్చినా, ఈ నలుగురు వచ్చినా నువ్వు అనుకుంటున్నావు? అరే భయ్, ఎగురుతున్నావు, మనుషుల మీద ఎగురుతున్నావు.
అవును మరి ఎగురుతా మరి.
సరే
అవును మరి
నువ్వు ఒక్కరినే ఉన్నావు, మేము
ఆగు మామ, ఆగు,
ఎగురుతాను. అవును
నలుగురం ఉన్నావు.
నువ్వు ఆగు మామ, మామ
అవును మరి ఎగురుతాం, ఎగురుతాం.
అది సమాజ్ అవుతుందా నీకు ఫస్ట్?
మామ.
మాట్లాడు,
ఏ
నీకు ఫస్ట్
మాట్లాడు.
ఏ
దొబ్బకురా భయ్, మాట్లాడు ఫస్ట్, మాట్లాడు.
అలా ఎందుకు దొక్కుతున్నావు? అరే ఎందుకు దొక్కుతున్నావు?
దొబ్బకురా భయ్,
ఆగు బ్రో, ఆగు
అరే ఆగు,
మాట్లాడు.
ఆగు ఆగు, కూర్చో
ఆగు,
సమాజ్ అవుతుందా
కూర్చో
ఆగు, ఆగు.
ఫస్ట్?
ఫస్ట్
కూర్చో కూర్చో. నేను చెప్తా విను. సరే సరే నువ్వు సరే
కూర్చో.
కూర్చొని మాట్లాడు కాముగా,
బ్రో బ్రో
మాట్లాడుతున్నా కదా, ఆగు, ఆగు.
కాముగా.
కూర్చో. రే కూర్చో. ఏ ఎందుకు కొడుతున్నావు? ఏ ఎందుకు కొడుతున్నావు?
ఎందుకు లేపకురా భయ్?
ఏ ఏ కూర్చో. కూర్చో, నువ్వు కూర్చో ఫస్ట్.
ఇప్పుడు నేను ఒక్కడిని వచ్చిన
కూర్చొని మాట్లాడదాం, కూర్చొని మాట్లాడదాం.
ఏ బ్రో కూర్చొని మాట్లాడు, కూర్చొని మాట్లాడు, కూర్చొని కూర్చో కూర్చో.
చేతి ఫస్ట్ ఏమన్నా ఉంటే మాట్లాడాలి. కూర్చో కూర్చో
నేను చెప్తా, కూర్చో కూర్చో. ఇప్పుడు కూర్చో.
ఇప్పుడు నేను ఒక్కడిని వచ్చినా
కూర్చోరా,
సరే కూర్చొని మాట్లాడు, కూర్చొని మాట్లాడు, కూర్చొని మాట్లాడు, కూర్చో.
కానీ అరే
కూర్చో.
సరే కూర్చో, సరే కూర్చొని మాట్లాడు.
ఆగురా నువ్వు, ఆగు. ఇప్పుడు పడ్డది, ఆగు.
సరే పడ్డది కాదు, కొట్టనికే నిమిషం పడ్డది బ్రో, నీకు అర్థం చేసుకో. ఒక్కరిని ఉన్నా నువ్వు కూర్చున్నాను కానీ కూర్చో
సరే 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 కానీ
బ్రో బ్రో ఇక్కడ విను, నువ్వు ఇక్కడ ఒక్కరిని ఉన్నావు, మేము నలుగురం ఉన్నాం.
కూర్చో. అది అది
ఓకే. అరే
నువ్వు ఏం చేయాలో అది
ఆలోచిస్తలేవు
సరే సరే సరే
చేసి పోతాం.
ఏదో. ఇక ఇప్పుడు నిన్ను కొట్టనికే నిమిషం పట్టది, అర్థమైందా?
ఏదో మాట్లాడాలి అని పిలిచినావు అనుకో, అందుకే వచ్చినాం.
కూర్చో, మస్తు చేస్తున్నావు, కూర్చో.
నీకు అర్థమవుతుందా ఫస్ట్?
ఇగో ఇప్పుడు బరాబర్ చెప్తున్నా, పిల్లతో వీడియోస్ అట్లే తీస్తా. నువ్వు రేపు పిల్లని తీసుకురా, ఎవరో మీ దోస్తులు చేస్తున్నావు, మీ దోస్తులను తీసుకురా, పిల్ల వాళ్ళ అయ్యా అమ్మని తీసుకురా, చూసుకుంటాను నేను.
సరే అప్పుడు ప్రూఫ్తో సహా తీసుకొస్తా. ఇప్పుడైతే ఒక్కడిని వచ్చినా కాబట్టి ఎగురుతున్నారు, ఎంత ఎగురుతారు ఎగురుతుంది.
సరే తీసుకురా. సరే అందరినీ తీసుకురా అంటున్నా, చూసుకుందాం.
తీసుకొస్తా, ప్రూఫ్తో
తీసుకు
అప్పుడు
సహా తీసుకొస్తా.
ఏం పీకి
కూడా తోలుకోరా, అప్పుడు కూడా తోలుకోరా,
అప్పుడు చూసుకుంటారా
జాంట పీకలేవు, తీసుకురా, తీసుకుందాం.
నలుగురు తోలుకోరా.
జాట ఇట్లా లేపి చింపుతా అప్పుడు.
సరే చూద్దాం చూద్దాం.
ఇప్పుడు ఒక్కడిని వచ్చినా ఎగురుతున్నారు, ఎగురు
ఇగో ఓ హే పోరా చాతగాను
పో ఫస్ట్ పో. పోరా
చూసుకుంటారా?
ఏ పో చూసు. ఏ నీ ఫోన్ పట్టరా ఫస్ట్. ఏ ఫోన్ పట్టరా, ఏ ఫౌలే ఫోన్ పట్టు ఫస్ట్, ఫోన్ పట్టు.
ఏం మాట్లాడుతున్నారు?
పోరా, ఫోన్ మర్చిపోతున్నావు.
ఓ ఓ ఏ చూసుకుందాం, రేపు చూసుకుందాం పో. ఏ పోరా చూసుకుందాం. ఏ పోరా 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 పోరా, ఏ పో, ఏం చేయలేవు
పోరా బాబు పో.
ఏ పో ఫస్ట్, ఎక్కువ మాట్లాడ.
పోరా, ఏం చేయలేవు పోరా. ఏ ఏ.
కాదు, ఎవరిని కొడుతున్నావు?
పోరా భయ్, పో.
ఎవరిని కొడుతున్నావు? ఏ ఇక్కడ రాను.
చేయలేపుతున్నావు
ఎవరిని కొడుతున్నావు? ఎవరిని కొడుతున్నావు? ఎవరిని కొడుతున్నావు?
పోరా భయ్, పో. పోరా భయ్, పో.
ఏ పోరా పో పో పో.
పోరా, ఏ పో.
ఏ ఆగు.
పో.
ఏ దా. ఏ ఇక్కడ.
పో.
ఏ పోరా పో
ఏ మూసుకొని పోరా తమ్ముడు.
పో పో. ఏ రారా నవీన్, ఏ రారా నవీన్. ఏ వదిలేసి.
పోరా భయ్, పో.
సో ఫ్రెండ్స్, మీరు అయితే చూసారు కదా, వాడితే ఒక్కడుందని చెప్పేసి మేము వదిలేసిన వాడు పైన పైన ఎగురుతుండు. రేపు వాళ్ళని, వాళ్ళ ఫ్రెండ్స్ని, వాళ్ళ లవర్ని తీసుకొని వస్తారంటే అప్పుడు చూసుకుంటాం అన్ని. వాని గుద్దేలా వాళ్ళ కొత్త కొత్త అప్పుడు చెప్పు ఫ్రెండ్స్, చూసుకుందాం.
చూసుకుంటా.
మేము వాడు కొడుతున్నా కానీ మేము కావాలని కొట్టలేదు, వాడు ఒక్కడున్నాడని చూసుకుందాం.
చూసుకున్నా పో. రేపు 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 చూసుకుందాం పో. ఇక అలా దొరికొస్తానంట, అలా అలా మొత్తం దొరికొస్తానంట.
నెక్స్ట్ వీడియోలో చూసుకుంటా, వాడు ఎవరో తీసుకొస్తాడంట, చూసుకుందాం చూసుకుందాం. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే నెక్స్ట్ పక్కా ఇది యూట్యూబ్లో రిలీజ్ చేస్తా, నెక్స్ట్ వీడియో రిలీజ్ చేస్తా. అప్పటి వరకు చూసి వెయిట్ చేయండి. సరేనా, బాయ్.